Prathigatana TV కి స్వాగతం. క్షణక్షణం మీకోసం. అధికారులు, ప్రజాప్రతినిధులు కోర్టుల చుట్టూ తిరుగుతూ సుదీర్ఘ పోరాటం చేసిన డీఎస్సీ రెండు వేల ఎనిమిది అభ్యర్థుల కల ఎట్టకేలకు సాకారం కానుంది. న్యాయ పోరాటం మరోవైపు ప్రభుత్వాలను న్యాయం కోసం వేడుకుంటూ ఉద్యోగం కోసం నిరీక్షిస్తున్న వారి పోరాటానికి ప్రతిఫలం దక్కనుంది. అయితే అధికారుల నిర్లక్ష్యమో లేక తప్పిదమో కానీ దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించని మాదిరిగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వాలని ఆదేశించినా జిల్లా విద్యాశాఖ అధికారులు రూపొందించిన మెరిట్ జాబితాలో వారి పేర్లు కనిపించకపోవడంతో కొంతమంది అభ్యర్థులు ఉద్యోగం చేజారిపోతుందనే ఆందోళనతో కొట్టుమిట్టాడుతున్నారు. రెండు వేల ఎనిమిదిలో బీఎడ్ క్వాలిఫికేషన్తో డీఎస్సీ పరీక్షలు రాసి కామన్ మెరిట్లో సెలెక్ట్ అయిన వారందరికీ అప్పుడే ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉండగా తమకు ఉద్యోగాలు ఇవ్వకుండా అన్యాయం చేశారని, తమకు నష్టం జరిగిందంటూ అప్పటి నుంచే మెరిట్లో సెలెక్ట్ అయిన అభ్యర్థులు పోరాటం ప్రారంభించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో బీఎడ్తో డీఎస్సీ రాసి ఉద్యోగాలు రానివారు రెండు వందలకు పైగా అభ్యర్థులుండగా ఆ తర్వాత నిర్వహించిన డీఎస్సీలో కొందరు పరీక్షలు రాసి ఉద్యోగాలు పొందారు. అయితే ఇప్పటికీ ఇంచుమించు రెండు వందల మంది అభ్యర్థులకు ఉద్యోగాలు రాలేదని నష్టపోయిన అభ్యర్థులు చెబుతున్నారు.